రైట్, ఈనాడు చూద్దాం. ఈనాడు ఏం రాసింది? ప్రజల మధ్యకు పాలన. దేనికి? ప్రజలను ఇబ్బంది పెడుతుంది ఈ ప్రజల మధ్యకు పాలన పోయి ఇయ్యాల్సిన ఇవ్వకుండా, చేయాల్సిన పనులు చేయకుండా ఈ డంబాచారము, ఈ పత్రికల్లో ప్రచారం, అంతకుమించి ఇంకొకటి ఏం లేదు మిత్రులారా. నేటి నుంచి గ్రామ సభల్లో దరఖాస్తుల స్వీకరణ, అర్హుల అర్హులైన లబ్ధిదారులందరికీ న్యాయం చేస్తాం. నిస్సహాయకులకు చేయూతను అందించడమే ప్రభుత్వ లక్ష్యం. అభయహస్తం లోగో దరఖాస్తు ఆవిష్కరణలో cm revanth reddy. ఖజానా ఖాళీ చేశారు. లంకె బిందెలు అనుకుంటే ఖాళీ కుండలు దర్శనమిచ్చాయి. లంకె బిందెలు ఉన్నాయేమో దోసుక తిందామని వచ్చిండు, కానీ ఆడ ఏం లేదు అని చెప్పేసి బాధపడుతుండు. ఇదే వాస్తవం. ప్రజలను దోచి కూడబెట్టిన సంపద వారిది. అన్ని వసతులతో ఉన్న వాటిని కూలగొట్టారు. వాటి స్థానంలో కొత్తవి కట్టి సంపద సృష్టించాలంటున్నారు. ktr హరీష్ రావుపై నిప్పులు చెరిగిన cm revanth reddy త్వరలో టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యులను నియమిస్తామని వెల్లడ. గది ఇది ఇది కథ. ఇది చూసిర్రా? అసలు ముచ్చట ఏమన్నాడు? ఇప్పుడు ఉద్యోగాలు వేయలేము, ఇప్పుడు కాదు సాధ్యం కదా అనేది పక్కన పెట్టిర్రు దాన్ని. ఈ ముచ్చట చెప్పిర్రా? పత్రికలు చూడండి ఎంత పక్షపాత ధోరణితో ఉన్నాయి. ఉద్యోగాలు ఇప్పుడు ఇవ్వలేము, ఆయన చెప్పిన మాటనే బయట ఉంది, మీరు కావాలంటే పోయి వినండి. ఇప్పుడు వేయలేము, కొత్త చైర్మన్ రావాలి అని చెప్పిండు, కానీ త్వరలో నియమిస్తామనేది మాత్రమే వేసిర్రు తప్ప ఇప్పుడు ఉద్యోగాలు ఇవ్వలేము అని చెప్పినటువంటి మాటని రాయలే, రాయరు కూడా ఇల్లు. ఎందుకంటే రేవంత్ రెడ్డి చంద్రబాబు శిష్యుడు, చంద్రబాబు మనిషి రామోజీరావు, రామోజీరావు పేపరు ఈనాడు, కాబట్టి రాయరు. ఇట్లా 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 మొత్తం మ్యానిపులేషన్ ఇంకా ఈ రోజు నుంచి అంతా ఇట్లానే ఉంటుంది ఈ ఐదేండ్లు.